నమస్తే, సెవెన్ న్యూస్ తెలుగుకి స్వాగతం.
శ్రీ కొండలమ్మ తల్లి ఆలయంలో యోగా కార్యక్రమం నిర్వహణ. కృష్ణాజిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేయించేసిన శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ ఆదేశానుసారం యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. గుడ్లవల్లేరుకు చెందిన యోగా టీచర్ జ్యోతి ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఆకుల కొండలరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన సిబ్బంది మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చేయలేదు పొజిషన్ కూడా చెక్ చేయండి.
రెండు చేతులు కూడా చక్కగా
ముద్ర.
Close your eyes. ఓంకారం.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవి నమః. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారైన గౌరవనీయులు శ్రీ రామచంద్ర మోహన్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా జరపమని ఆదేశాలు ఇచ్చున్నారు. వారి ఆదేశాల మేరకు ఈ రోజున శ్రీ కొండాలమ్మవారి దేవస్థానం వేమవరం గ్రామం నందు గుడ్లవల్లేరు వాస్తవ్యురాలు జ్యోతి గారి ఆధ్వర్యంలో మా సిబ్బంది భక్తుల చే యోగా కార్యక్రమం దిగ్విజయంగా జరపడం జరిగింది. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ యోగా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నిర్వహించడం జరిగింది. ఈ యోగా యొక్క విశిష్టతను గురించి జ్యోతి గారు మాట్లాడతారు.
మన రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్రలో భాగంగా ప్రతి గ్రామంలోనూ, దేవాలయాల్లోనూ, అన్ని చోట్ల కూడా యోగాంధ్రలో కార్యక్రమంలో భాగంగా యోగాని ప్రతి వ్యక్తి కూడా చేయాలి అని చెప్పి మనం అనేక కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా ఈరోజు కొండలమ్మ తల్లి గుడిలో సిబ్బంది అందరికీ కూడా యోగా గురించి నే నేర్పించడం, అలాగే సాధన చేయడం జరిగింది. దీని ద్వారా వాళ్ళు యోగా గురించి అవగాహన చేసుకొని ఆరోగ్యాన్ని చక్కగా తీర్చిదిద్దుకొని ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా వర్క్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఎంతో సులభంగా కూడా చేశారు. ప్రజలంతా కూడా యోగాలో పాల్గొని ఎంతో ఆనందంగా ఉన్నారు.